నాది బెలగల్, నా పేరు నాగరాజ్ సార్. మాది బెలగల్ మండలం, సి బెలగలు. మా 3 ఎకరాలు వేసినాం. బాగానే పంట మేలుగా ఉంది సార్. మీరు మందు ఇచ్చిన వలన బాగుంది.
ఫస్ట్ సారి ఏం కొట్టినారన్నా?
ఇది కొట్టినాం సార్, ఇది పోలీసు కొట్టినాం సార్.
ఎన్ని రోజుల వ్యవధిలో?
ఫస్ట్ 8 రోజులకు ఒకసారి, 8 రోజులకు ఒకసారి కొట్టినాం సార్.
సెకండ్ సారి ఏం కొట్టినారన్నా? సెకండ్ సారి మనం VC-100 police కలిపి కొట్టినాం.
2 సార్లు అది కొట్టినాం సార్. మీరు మూడోసారి ఇప్పుడు ఫ్రైడ్ ఇది కొడుతున్నాం, VC-100 కలిపి కొడుతున్నాం సార్.
మూడోసారి ఏం కొట్టుకున్నాం? VC-100 కలిపి
25 లీటర్ల ట్యాంక్ కలిసి కొట్టినాం సార్.
100 గ్రాముల VC-100, 10 గ్రాములు పోలీస్ వేసి.
VC-100 sir, అది పోలీస్ చేసినాం సార్. బాగానే రికవర్ అయింది సార్, మాకు బాగుంది.
గమనించండి, ఇది VC-100 కొట్టని చెట్టు అండి. ఎంత గుబురుగా ఉందో. దీనికి జెమిని వైరస్ వచ్చింది. ఆకులు అనేటివి ముడతపడినాయి. అలాగే దీని పక్కనే VC-100 spray చేసిన చెట్టు ఉందండి. గమనించండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మన VC-100 అండి. దీనితో పాటు పోలీస్ స్ప్రే చేసామండి. పోలీస్ ఎందుకు ఉపయోగపడుతుందంటే నల్ల తామర పురుగు కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుంది. VC-100 dosage వచ్చేసి లీటర్ నీటికి 5 గ్రాముల చొప్పున తీసుకోవాలి. అలాగే పోలీస్ వచ్చేసి లీటర్ నీటికి 0.5 గ్రామ్స్ చొప్పున తీసుకోవాలండి. గమనించండి చెట్టు ఎంత పచ్చగా ఉందో, కాయలు ఎంత బాగున్నాయో. లాక కూడా స్టార్ట్ అయిందండి. మళ్ళీ స్టెప్ అండి. ఆకులు అనేటివి వైరస్ వచ్చినటివి పగులుతా ఉన్నాయి. గమనించండి, రెండింటికి వ్యత్యాసం మీరే చెప్పగలరు. ఇది మన VC-100 అండి. చూడండి స్ప్రే చేయడం వల్ల ఎంత బాగుందో చెట్టు. ఇది VC-100 spray చేయడం వల్ల ఎలా ఉందో చూడండి. గుబురు గుబురుగా చెట్టు అనేది గ్రోత్ లేదు. అది స్ప్రే చేసినదైతే గ్రోత్ ఎలా పెరిగింది చూడండి. మీరే గమనించండి ఎంత హైట్ ఉందో. మొత్తం 3 సార్లు స్ప్రే చేసామండి. VC-100 police ఒకసారి, VC-100 police రెండోసారి, VC-100 fried మూడోసారి అండి. అలాగా వారం రోజుల వ్యవధిలో 3 సార్లు స్ప్రే చేశాము. చెట్టు అనేది ఎంత బాగా పెరిగిందో మీరు గమనించండి. ఇంకో ఫార్మర్కి కొట్టమని చెప్తారా?
చెప్తాం సార్. మాకు రైతులు అంతా వస్తే మా చూస్తే చెప్తాం, పలానా సార్ ఇట్లా మంది ఇచ్చినాడు, బాగా పనిచేసింది అని చెప్పేస్తాం.
ఈ VC-100 కొట్టడం వల్ల ఉపయోగాలు ఏంటివన్నా?
పోయగల సార్, కాయ బాగా అవటం వచ్చింది, ఇంగు పోయింది, నీట్గా ఆకు వచ్చేసింది, పండుగనే బాగా మార్పులు వచ్చేసింది.
చెట్టు ఎట్లుందన్నా?
చెట్టు బాగానే ఉంది సార్. ఫస్ట్ అది కొట్టక ముందు కొద్దిగా లైట్గా బింగు ఉండేది, ఇప్పటికైతే బాగా మాకు నీట్గా బాగా రికవర్ అయింది, బాగా కవర్ అయిపోయింది సార్. ఇది
ఇది ఎక్కడెక్కడ దొరుకుతుందన్నా మందు VC-100?
సార్ మందుల షాపులు దొరుకుతుంది సార్. కావాలంటే ఫోన్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు సార్.
మనకి మార్కెట్లో ఫేక్ ప్రోడక్ట్స్ అనేటివి ఎక్కువైపోయినాయన్న. అంటే మన దీని మాదిరే ఉంటాయి కానీ ఇవి కాదు, డూప్లికేట్ మందులు అని.
అవి కొట్టరా సార్ అవి?
డూప్లికేట్ మందులు ఫేక్ ఎక్కువైపోయినాయి. ఎలా గుర్తుపట్టాలంటే మనకి లోగో ఉంది కదన్నా, ఈ చక్రం గుర్తు, చక్రం గుర్తు చూసి పెట్టుకోవాలన్నా మనము.
అవును సార్, దాన్ని స్కాన్ చేసుకోవాలి కదా సార్.
ఈ చక్రం గుర్తు వేరే పాత డూప్లికేట్ ప్రోడక్ట్స్లో ఉండదు మనకి. లేదా మనకి వెనకల స్కానర్ ఉంటుందన్నా,
ఇక్కడ స్కానర్ చేయాలి సార్,
ఇక్కడ స్కాన్ చేసి తెలుసుకోవచ్చు ఒరిజినలా కాదా అని.
మనకు ఒరిజినల్ అయ్యేది అని ఇది చేసుకోవాలి.
అది గూగుల్ లెన్స్లో స్కాన్ చేసి పెట్టుకోవచ్చు అన్న.